ఒక పదేళ్ల చిన్న పిల్లవాడు అసాధారణమైన విషయాలు చెప్పడం ప్రారంభించాడు. వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. కన్న తల్లిదండ్రులను మీరు ఎవరు అని ప్రశ్నించడం, నా భార్య పిల్లలు ఎక్కడా అని అడగడం ఇంట్లో వాళ్ళందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. తాను ఈ జన్మలోనే మొదటిసారి చూస్తున్న ప్రదేశాలను ముందే గుర్తుపట్టడం మొదలుపెట్టాడు. తనకు అలవాటు లేని కారుని చాలా సులభంగా నడపడం మొదలుపెట్టాడు. అతని మాటలను కుటుంబ సభ్యులు మొదట అస్సలు నమ్మలేదు. కానీ తర్వాత షాక్ అయ్యారు. ఒకరోజు అసలేం జరిగింది నీకు అని ఇంట్లో వాళ్ళు అడగగా, గత జన్మలో తాను ఒక వ్యాపార కుటుంబంలో పుట్టినట్లు, ఒక ప్రముఖ హోటల్ నడిపినట్లు చెప్పాడు. ఆ వ్యాపారం వల్ల కొందరితో విభేదాలు ఏర్పడ్డాయని చెప్పాడు. ఒకరోజు తన మీద దాడి జరిగి అక్కడే తన ప్రాణాలు కోల్పోయాడని చెప్పాడు. తన కుటుంబ వివరాలు, హత్య జరిగిన ప్రదేశం, హోటల్ పేరు, తన తలకి గత జన్మలో అయిన గాయాలని చూపించాడు. తను చెప్పిన విధానం అందరినీ విస్మయానికి గురిచేసింది. అతను చెప్పిన వివరాలను పరిశీలించగా వాస్తవాలు ఒప్పుకోకుండా ఉండలేకపోయారు కుటుంబ సభ్యులు. ఒకరోజు ఆ పిల్లవాడి అన్న పిల్లవాడు చెప్పిన ఆధారాలతో ఆ ప్రముఖ హోటల్కి ఇంకా కొన్ని ప్రదేశాలకి వెళ్ళాడు. అన్నీ నిజంగానే ఉన్నాయి. చివరిగా ఆ పిల్లవాడు చెప్పిన గత జన్మలో పెళ్లి చేసుకున్న తన భార్యతో మాట్లాడాడు. తన తమ్ముడు తనకి గత జన్మ గుర్తుకు వచ్చిందని మీ కుటుంబ విషయాలు చెప్పాడు. అసలేం జరిగింది అని అడిగితే ఆ అమ్మాయి చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి నిజమే. ఆ పిల్లవాడిని చూడటానికి గత జన్మ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి కలిశారు. ఆ పిల్లవాడి ప్రవర్తన మొత్తం చనిపోయిన తన భర్తలాగే ఉందని చెప్పారు. మరి మీరు ఏమనుకుంటున్నారు? గత జన్మ ఉందంటారా లేదంటారా? కామెంట్ చేయండి.